ఫ్రీ బస్సులు పెట్టి లేడీస్ కన్నా ఫ్రీ బస్సులు పెట్టండి, డ్యూటీ చేయకూరి.
ఇటు చూడు.
ఏందన్నది 110 రూపాయలు జ్వరం వచ్చి కూడా నిలబడిపోవాలి. ఆ లేడీస్కి బస్ ఫ్రీ సీట్ అన్న లేడీస్కి పెట్టాలి, లేకుంటే ఈ జెంట్స్ ఇంత రోజు అన్న 5 రోజులు 5 రోజులు పోతున్నా అన్న, ఒక్క రోజు కూడా సీట్ దొరకలేదు. అరే నేను కూర్చున్నా అంటే పక్క ముసలి ముసలి కట్టలేమంటాం మనం. కొంత ఒక సెన్స్ ఉండాలి మనకు కూడా. ఇంత ఫుల్ ఎక్కించి కండక్టర్ సరే ఇంత అవుతామా అంటే వేరే బస్సు ఎక్కి వేరా ఇంత బస్సులు ఎందుకు వెళ్ళాలి బస్కి?
రోజు దొరకట్లేదు. రోజు దొరకట్లేదా?
రోజు ఎక్కడ దొరుకుతుందా?
ఎన్ని గంటలు పడుతుంది పోవడానికి బస్సు?
అరే నార్మల్ టైంలో నీకు గంట పోయేది బస్సు అంటే 2.5 గంటలు పడుతుంది. ఏడో లేడీస్ చేయకపోతే ఆడ ఆపాలి మరి ఇల్లు కూడా. అందరికీ ఒకటే బస్సు పెడితే ఇబ్బంది అయిపోయాయి. ఇప్పుడు లేడీస్కి లేడీస్ సపరేట్ బస్సు పెట్టాలి.
సీట్లు దొరకట్లేదా తాత?
పబ్లిక్ ఎంత చూదే పడేస్తున్నా ఫ్రీ బస్సు పెట్టిరని ఎందుకు పెట్టి నువ్వు పెట్టి
చెప్పు, ఇంకా చెప్పు.
తర్వాత ప్యాసింజర్కు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది.
వాళ్ళకి ఏరే బస్సు కేటాయించాలి.
లేదా లేడీస్
రైతులకు వాళ్ళకి ఇచ్చిన ఫాయిదా కానీ ఫ్రీ బస్ ఇచ్చిన ఏం ఫాయిదా ఇది? అందరూ కష్టం చేసి రోజు ప్రయాణం చేసేటోళ్ళమైనా
గంట పై ఎంతసేపు పడుతుంది?
నిలబడి నిలబడి హైదరాబాద్ దాకా నిలబడాలంటే నిలబడతాం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.